హలో అండి, అందరికీ నమస్తే, good morning. News paper analysis video ఈరోజు ఇలా చేస్తున్నాను. అంటే నేను బయట ఉన్నాను అండ్ ల్యాప్టాప్లో చేస్తుంటే క్లారిటీ రావట్లేదు. మీ అందరూ కూడా ల్యాప్టాప్లో చేస్తుంటే గ్లిచెస్ వస్తున్నాయి, క్లారిటీ రావట్లేదు అంటున్నారని ఇదిగో వేరే మొబైల్లో నేను పేపర్ ఓపెన్ చేసి నేను చెప్తున్నాను. యాక్చువల్లీ పెద్ద ఎక్కువ అంశాలు కూడా ఏం లేవు. ఎక్కువ మొత్తం అంతా కూడా తుఫాను అండ్ నిన్న హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు కొన్ని ఉన్నాయి, ప్లస్ ఇతర అంశాలు ఒక నాలుగైదు ఉన్నాయన్నమాట పెద్దవి. అవన్నీ అనలైజ్ చేసుకుందాం. ఫస్ట్ తుఫాను ప్రభావం చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కువగానే ఉందండి. గడిచిన దశాబ్ద కాలంలో ఇంత యాక్చువల్లీ ఏడు తుఫాన్లు వచ్చాయి. మిచౌంగ్ తుఫాన్ అని, తర్వాత గులాబ్ తుఫాన్ అని, ఇట్లా సైక్లోన్స్ వచ్చాయి గడిచిన పది సంవత్సరాల్లో. కానీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుద్హుద్ తుఫాను మనకి ఎప్పటికీ గుర్తుంటుంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన తిత్లీ తుఫాను ప్రభావం కూడా మనకి ఎప్పుడు గుర్తుంటుంది. సో ఇప్పుడు ఆ రెండు తుఫాన్లకు మించిన ప్రభావం ఈ మొంథ ఉంటుంది అని అంచనా వేస్తోంది ప్రభుత్వం కూడా. దానికి తగ్గట్టే యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. నిన్న ఉదయం నుంచి కూడా గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. విశాఖపట్నంలో మాత్రం మొన్న రాత్రి అండ్ నిన్న ఉదయం అండ్ నిన్న మిడ్ నైట్ నుంచి కూడా వర్షాలు భారీగానే పడుతున్నాయంట విశాఖపట్నం అండ్ అనకాపల్లి జిల్లాల్లో. ఇక కృష్ణా గుంటూరు జిల్లాలో చెదురుమదురుగా పడుతున్నాయి, అక్కడక్కడ గట్టిగా కొడుతుంది కొడుతుంది అనమాట. కానీ ఈరోజు మధ్యాహ్నం నుంచి తీవ్ర స్థాయిలోనే వర్షాలు ఉంటాయి అని ప్రభుత్వం అంచనా వేస్తోంది. సో అత్యవసరమైతేనే బయటకు వెళ్ళండి. అంటే ఏముంది, వాతావరణ శాఖ ఇలాగే చెప్తారు కదా, ఇదంతా రొటీను, వాళ్ళు భయపెడతారు, అంతేం ఉండదు అని అయితే అనుకోవద్దు. ఎందుకు రిస్క్ తీసుకోవడం, అత్యవసరం అయితేనే బయటకు వెళ్ళడం బెటర్. ముఖ్యంగా విశాఖపట్నం అండ్ ఉభయ గోదావరి అండ్ కృష్ణా జిల్లాల వరకు జాగ్రత్తగా ఉంటే మంచిది. రాష్ట్రంపై రాకాసి పడగ అని ఈనాడులో బ్యానర్ వార్త అదే వేశారు. బంగాళాఖాతంలో బలపడిన తీవ్ర వాయుగుండం నేటి ఉదయానికి పెను తీవ్ర తుఫానుగా రూపాంతరం చెందనున్న మొంథ. సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం. పద్దెనిమిది గంటలు కొనసాగనున్న తీవ్రత. కోస్తాకు అత్యంత భారీ వర్ష సూచన. పలు రైళ్లు, విమాన సర్వీసులు రద్దు. సో అది ఈనాడులో ఇచ్చారు. ప్రమాదాలకు తావివ్వద్దు, ప్రజలకు రియల్ టైంలో సమాచారం అందించండి. తుఫాను సన్నద్ధతపై సమీక్షలో సీఎం ఆదేశాలు. పరిస్థితిపై ప్రధాని మోదీ ఆరా తీశారన్న చంద్రబాబు కేంద్ర సహాయ సహకారాలకు హామీ ఇచ్చారని వెల్లడి. పీఎంఓతో సమన్వయ బాధ్యత మంత్రి లోకేష్కు అప్పగింత. సో ఒకవైపు సీఎం గారు, మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు లోకేష్ గారు, ముగ్గురు కూడా తుఫాను సహాయక చర్యల మీద అధికారులతో ఒక్కొక్కరు ఒక్కో బాధ్యత పంచుకున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రాణ నష్టం వాటిల్లకుండా చర్యలు చేపట్టాలి, గర్భిణులు, బాలింతలు, వృద్ధుల సంరక్షణ కీలకం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం అని రాశారు. ఆయన కూడా రివ్యూ చేశారు పలు విభాగాలు, పలు శాఖల అధికారులతో, ఎందుకంటే ఒక్కలే మొత్తం చూడలేరు కదా. సో ఉప ముఖ్యమంత్రి గారు ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని బాధ్యతలు తీసుకున్నారు. అలాగే వెయ్యి బృందాలు, పన్నెండు వేల మంది సిబ్బంది, విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు ఏర్పాట్లు.
తుఫాను నేపథ్యంలో విద్యుత్ శాఖ ప్రత్యామ్నాయ చర్యలు, ఉన్నతాధికారులతో సమీక్షించిన సిఎస్ విజయానంద్. సో తుఫాను అనగానే ఫస్ట్ ఎఫెక్ట్ పడేది ఎలక్ట్రిసిటీ మీద. తీగలు తెగిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, చెట్లు పడి స్తంభాల మీద తీగల మీద పడడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉంటుంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా కూడా సిబ్బందిని రెడీ చేసుకున్నాము, పరికరాలు రెడీ చేసుకున్నాము అని విద్యుత్ శాఖ కూడా చెప్తోంది. అలాగే జలవనరులపై మూడు గంటలకు బులెటిన్, ఏపీ వారిమ్స్ నుంచి అధికారులకు ఆదేశాలు, ముప్పై ఒక్క వేల చెరువులు, పదహారు రిజర్వాయర్లపై దృష్టి. అలాగే ఈ భారీ వర్షాల నేపథ్యంలో జలవనరులు కూడా భారీగా పొంగిపొర్లే అవకాశం ఉంది కాబట్టి వాటి మీద కూడా ఎప్పటికప్పుడు ఎవ్రీ త్రీ అవర్స్కి ఒక బులెటిన్ రిలీజ్ చేసి అప్రమత్తం చేస్తున్నారనమాట. ఇలా ఈనాడులో తుఫానుకు సంబంధించి రాశారు. ఆంధ్రజ్యోతిలో అయితే ముంచుకొస్తున్న మొంథ హై అలర్ట్, నేడు తీవ్ర తుఫానుగా మార్పు, వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ జారీ, తీరం వెంబడి పూర్తి స్థాయి అప్రమత్తత, పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ కోస్తా వైపు, నేటి రాత్రికి కాకినాడ యానాం మధ్య తీరంపైకి, ఆ సమయంలో వంద కిలోమీటర్ల వేగంతో గాలులు, గుంటూరు కృష్ణాలపైన తీవ్ర ప్రభావం ఉండే వీలు, తీరం దాటే వేళ మధ్య కోస్తాలో కుంభవృష్టి, తుఫాను ప్రభావంతో రాష్ట్రమంతా వర్షాలు, భారీ సంఖ్యలో రైళ్లు విమాన సర్వీసులు రద్దు, తీరంలో ఎస్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ మోహరింపు అని రాశారు. తుఫాను ప్రభావం, అలాగే ఆందోళన వద్దు, అప్రమత్తంగా ఉందాం, ఎవరికి భయం లేదు. అంటే మానవ తప్పిదాలు లేకుండా, మానవ ప్రమాదం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా చేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగాను చర్యలు తీసుకుంటుందన్నమాట. ఈవెన్ ఆన్ సాక్షిలో కూడా పెనుముప్పు కాకినాడకు చేరువలో మొంథ తుఫాను అని దీనిలో సాక్షిలో రాశారండి. కోస్తాకు గండం, నేడు రేపు పదిహేడు జిల్లాల్లో రెడ్ అలర్ట్ అనేది కూడా రాసుకొచ్చారు. సో ఇది తుఫానుకు సంబంధించి అంశం. సో మళ్ళీ చెప్తున్నా, తుఫాను అయితే మాత్రం తీవ్రంగానే ఉండబోతోంది. విశాఖపట్నం జిల్లా నుంచి గుంటూరు జిల్లా వరకు ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉంటే బెటర్. ఇక మరో అంశానికి వెళ్తే, పరకామణి చోరీ కేసు రాజీపై సమగ్ర దర్యాప్తు చేయమని హైకోర్టు నిన్న చాలా సీరియస్ ఆదేశాలు ఇచ్చింది. అసలు టీటీడీలో డాలర్స్ దొంగతనం చేసిన రవికుమార్ అనే వ్యక్తి ఆస్తులు వీళ్ళు బలవంతంగా రాయించుకొని బలవంతపు రాజీ ఎందుకు చేశారు అని హైకోర్టు దీని మీద సీరియస్ అయ్యి అసలు ఈ మొత్తం వ్యవహారం మీద సిఐడి దర్యాప్తు చేయండి, అలాగే రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ దర్యాప్తు చేయండి, అలాగే ఈ రాజీకి ఒప్పుకున్న ఆ లోక్ అదాలత్ న్యాయాధికారి విషయంలో కూడా ఆ ప్రోటోకాల్ లోక్ అదాలత్లో రాజీ చేసిన మెజిస్ట్రేట్పై కీలక వ్యాఖ్యలు, ప్రోటోకాల్ విధుల్లోంచి తప్పించాలని అభిప్రాయ వ్యక్తీకరణ. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మొత్తం వ్యవహారం మీద సిఐడి దర్యాప్తు ఈ రాజీ వ్యవహారంలో, అలాగే రవికుమార్ ఆస్తుల మీద ఏసీబీ దర్యాప్తు.
కానీ ఈ రాజీకి ఒప్పుకున్న లోక్ అదాలత్ న్యాయాధికారి జడ్జి ఉన్నారు కదా, ఆయన విషయంలో ప్రోటోకాల్ తొలగించాలి అని జస్ట్ అభిప్రాయం వ్యక్తీకరించారు తప్ప ఆదేశాలు ఇవ్వాల. ఎందుకంటే ఎంతైనా సొంత ఇల్లు కదా. సో అది హైకోర్టు నిన్న కీలక ఉత్తర్వులు, మూడు కీలక ఉత్తర్వులు ఇచ్చింది. తితిదే బోర్డు అప్పటి చైర్మన్, అధికారులు, ఈవో, ఫిర్యాదుదారులు పాత్ర తేల్చాలని సిఐడి డీజీకి ఆదేశం. నిందితుడు రవికుమార్ కుటుంబ సభ్యుల ఆస్తులపై దర్యాప్తునకు ఏసీబీ డీజీకి ఉత్తర్వులు. ఇట్లా కీలకమైన వ్యాఖ్యలు చేసింది నిన్న హైకోర్టు. పరకామణి చోరీ కేసులో కొంచెం సీరియస్ అయిందనమాట. సో అది పక్కన పెడితే ఇక జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ హైకోర్టు న్యాయమూర్తిగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు, ప్రమాణం చేశారు. హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ చీకటి మానవేంద్రనాథ్ రాయ్ ప్రమాణం చేశారు. హైకోర్టు మొదటి కోర్టు హాలులో సోమవారం నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ ఆయనతో ప్రమాణం చేయించారు. ఇక మరో వార్త చూసుకుంటే ఎస్ఐఆర్ సమగ్ర ఓటర్ల జాబితా సవరణ ఉంది కదా, బీహార్లో జరిగింది కదా, అనేక వివాదాలకు తావిచ్చింది కదా. ఇది ఇతర రాష్ట్రాల్లో కూడా చేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతోంది. జా ఇప్పుడు రెండో దశలో తొమ్మిది రాష్ట్రాలు మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో నేటి నుంచి చేయబోతున్నారంట. సో దీనిలో ఈ తొమ్మిది రాష్ట్రాల్లో గోవా, ఛత్తీస్గఢ్, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలైన అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీపుల్లో వెంటనే ఈ కసరత్తు చేపట్టనున్నారంట. సో ఈ సమగ్ర ఓటర్ల జాబితా సవరణ రెండో దశ ఈ రాష్ట్రాల్లో జరగబోతోంది. నెక్స్ట్ ఫేజ్లో ఆంధ్ర, తెలంగాణ కూడా జరుగుతాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇవన్నీ. ఇది తర్వాత ఏపీలో ఏడు వందల అరవై ఐదు కోట్లతో ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమ అంటండి. తొమ్మిది వందల యాభై ఐదు మందికి ఉద్యోగ అవకాశాలు. మొత్తంగా మూడు రాష్ట్రాల్లో ఏడు ప్రాజెక్టులు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్ స్కీమ్ కింద దేశంలోని మూడు ప్రాంత మూడు రాష్ట్రాల్లో ఐదు వంద ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులతో ఏడు ప్రాజెక్టుల ఏర్పాటుకు కేంద్రం ఆమోదముద్ర వేసిందనమాట. దీనిలో ఆంధ్రప్రదేశ్కు ఒక ఎలక్ట్రానిక్స్ తయారీ పరిశ్రమను కేటాయించారు, అది మంచిదే. తర్వాత ప్రస్తుతానికి మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ ఉన్నారు కదా, ఆయన వచ్చే నెల ఇరవై మూడో తేదీన పదవీ విరమణ చేయబోతున్నారు. ఆయన పదవీ కాలం పూర్తవుతోంది. ఆయన పదవీ విరమణ తర్వాత ఆ స్థానానికి అంటే సీజేఐగా ఎవరు బాధ్యతలు స్వీకరిస్తారు అనే అంశం మీద నిన్న హై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ సూర్యకాంత్, అంటే సీనియారిటీ లిస్టులో గవాయ్ గారి తర్వాత స్థానంలో సూర్యకాంత్ ఉన్నారు, జస్టిస్ సూర్యకాంత్. సో ఆయన నెక్స్ట్ తదుపరి సీజేఐగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ మేరకు బిఆర్ గవాయ్ గారు కేంద్ర న్యాయశాఖకు సిఫార్సు చేశారనమాట. ఆ న్యాయశాఖ ఆమోదముద్ర వేస్తే, రాష్ట్రపతి కూడా ఆమోదముద్ర వేస్తే ఈయన సూర్యకాంత్కు క్లియర్ అయినట్టే లైన్.
ఇక ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది అన్నదాతలకు సుఖీభవ. వెబ్లాండ్లోని ఆధార్ సీడింగ్లో తప్పులు దిద్దుబాటు, రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల మేర ఛార్జీ మినహాయించిన ప్రభుత్వాన్ని ఈ కొన్ని అదొకటి చెప్పారు. తర్వాత ఖతర్నాక్ పని మనిషి, కోటి విలువైన బంగారు ఆభరణాలు చోరీ. విజయవాడలో మీకు గుర్తుందా, ఒక్క రెండు నెలల కిందట అనుకుంటా, ఒక యజమానిని చంపేసి పని మనిషి డబ్బు నగలతో పరారైన ఘటన అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ పని మనిషి పేరు ఏదో అనూష కదా. ఆ యజమానిని చంపేసి ముసలామెను చంపేసి ముసలామెను చూసుకుంటారులే అని చెప్పి తీసుకొచ్చి పెడితే ఆ యజమానిని చంపేసి డబ్బు నగలతో పరారైంది. ఇప్పుడు మరో విజయవాడలోనే మరో పని మనిషి, ఖతర్నాక్ పని మనిషి, కోటి విలువైన బంగారు ఆభరణాలు చోరీ. విజయవాడలో ఒక ఇంట్లో సూర్య సూర్యారావుపేట చిలుక దుర్గయ్య వీధికి చెందిన ఒక కుటుంబంలో అందరూ వైద్యులే ఉన్నారు. రెండేళ్ల కిందట మారుతి నగర్కు చెందిన చీపురుపల్లి సుమలత వీరింట్లో పనికి చేరింది. ఈ క్రమంలో వారింట్లో నగలు భారీగా ఉండటం చూసింది. ఒకేసారి వాటిని దొంగిలిస్తే అనుమానం వస్తుందని చెప్పి క్రమక్రమంగా క్రమక్రమంగా అప్పుడో నగ అప్పుడో నగ అప్పుడో నగ అలా మొత్తం తీసుకువెళ్ళిపోయిందనమాట. అలా కోటి రూపాయలు విలువైన బంగారు ఆభరణాలన్నీ తీసుకువెళ్ళిపోయి నేను ఇంక పని మానేస్తున్నానండి, నేను ఇంక చెయ్యను అని చెప్పి మానేసింది. సో వీళ్ళు చూసుకోలే, ఆరు నెలలు అవుతుంది చూసుకోలే. మొన్న ఒక పెళ్ళికి వెళ్దామని చూసుకునేసరికి నగలేమీ లేవు. అంటే ఇంట్లో నగలున్నా సరే వాళ్ళకి అప్రమత్తత లేదు, అంటే అన్నోటి ఉన్నాయేమో. సో అది పోలీసులకు ఫిర్యాదు చేసేసరికి పోలీసులు మొత్తం దర్యాప్తు చేస్తే పని మనిషి దొంగిలించినట్టుగా బయటకు బయటకు వచ్చింది. ఇక ప్రమాదాలకు తావివ్వద్దు, తుఫాను సన్ తుఫాను సన్నద్ధతపై సమీక్షలో సీఎం చంద్రబాబు. ఇక ప్రాణ నష్టం వాటిల్లకుండా చర్యలు చేపట్టాలి పవన్ కళ్యాణ్ గారు, అది ఓకే. తర్వాత ఓకే, తుఫానుకు సంబంధించిన అంశాలు ఎక్కువగా రాశారు ఈనాడులో. తర్వాత శ్రేయస్ అయ్యర్ మొన్న ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో శ్రేయస్ అయ్యర్ ఒక క్యాచ్ పట్టారు కదా, డైవ్ చేసి, ఆ డైవ్ సైడ్ ఒక పక్కకి డైవ్ చేసి పట్టాడు కదా, ఆ పక్కకి డైవ్ చేసే క్రమంలో ఆ ఎముక ఇది ఈ మోచేయి పక్కటెముకలకు తగిలింది. తగలడం వల్ల పక్కటెముక నుంచి లోపల ప్లేహం దగ్గర అంతర్గతంగా రక్తస్రావం అయిందంట. లోపల కొన్ని ఆర్గాన్స్ చెడిపోయి అంతర్గత రక్తస్రావం అయ్యి ప్రస్తుతానికి ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు శ్రేయస్ అయ్యర్. అంటే కోలుకుంటున్నాడు, శస్త్రచికిత్స చేశారు. మేబీ ఒక మూడు నెలల పాటు రెస్ట్లో ఉండాల్సి వస్తుందని ఒక వార్త. తర్వాత కరూరు తొక్కిసలాట బాధిత కుటుంబాలతో విజయ్ భేటీ అవుతున్నాడంట నెల రోజుల తర్వాత, నెల రోజులు అయిందనమాట యాక్చువల్లీ.
తర్వాత ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లపై సానుకూల నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. కర్ణాటక రాష్ట్రంలో ట్రాన్స్జెండర్లకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు, మీకు తెలుసో లేదో, ప్రభుత్వ ఉద్యోగాల్లో. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదేవిధంగా వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏమైనా అమలు చేసే అవకాశం ఉందా, మీరు ఏమైనా సానుకూల నిర్ణయం తీసుకుంటారా, తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. ఎందుకంటే హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది ట్రాన్స్జెండర్ల రిజర్వేషన్ అంశం మీద. దీని మీద హైకోర్టు ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. మేబీ ప్రభుత్వం కూడా ట్రాన్స్జెండర్లకు ఇచ్చే అవకాశం ఉంది. వన్ పర్సెంట్ రిజర్వేషన్ పెద్ద తప్పేం కాదు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ట్రాన్స్జెండర్లకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వచ్చా లేదా, సబబా కాదా అనేది. కర్ణాటకలో అమలు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే ఆలోచనలో ఉన్నారు. ఇక కొత్త పోర్టులకు రైల్వే లైన్ అనుసంధానం. అమరావతిలో విమానాశ్రయాన్ని కలిపేలా బుల్లెట్ రైలు ప్రాజెక్టు. రైలు ప్రాజెక్టులపై సమీక్షలో సీఎం చంద్రబాబు. అమరావతి, గన్నవరంలో టెర్మినళ్లకు రైల్వే శాఖ ప్రతిపాదన. కొత్తగా పోర్టులు నిర్మిస్తున్నారు. యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు అన్నారు కదా, సో ఆ పోర్టులకు రైల్వే లైన్ కూడా అనుసంధానిస్తారంట. పోర్టులకు జాతీయ రహదారులు అండ్ రైల్వే లైన్లు అనుసంధానిస్తే కొంచెం లాజిస్టిక్స్ పరంగా బాగుంటుంది అని చెప్పారు. ఇక దుర్గం సాక్షిగా చెప్తున్నా, నేనే తప్పు చేయలేదు. నార్కో అనాలిసిస్, లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమే మాజీ మంత్రి జోగి రమేష్. సరే వస్తారు, ఆధారాలు దొరికితే మీ వరకు వస్తారులే, కంగారే ఉంది. కానీ ఇక సాక్షి చూసుకుంటే సాక్షిలో తుఫాను వార్త ఒకటి హైలైట్ చేశారు. తర్వాత జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ ప్రమాణం ఒకటి హైలైట్ చేశారు. తర్వాత బీద ఘరానా దందా, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తితో నలభై రిజిస్ట్రేషన్లు చేయించుకున్న టీడీపీ ఎమ్మెల్సీ బీద రవిచంద్ర. ఓర్ని అమ్మో! ప్రభుత్వంలోని కీలక నేత అండ, రెండు వందల కోట్లకు పైగా విలువైన ఆస్తులు ఆయన కుటుంబ సభ్యుల పేరు బదలాయింపు. ఇవన్నీ రామాయపట్నం పోర్టు, దగదర్తి విమానాశ్రయం పరిసరాల్లో ఉన్న ఖరీదైనవి. ఈ నెల పదకొండున A P Agros chairman Subbarayudu brain dead, ఇరవయో తేదీన మృతి. ఈలోపే ఆయన ఆస్తులను తన భార్య, కోడలు, సోదరుడు, అనుయాయుల పేరిట మార్పించిన బీద. అల్లూరు సబ్ రిజిస్ట్రార్ను కాదని కావలిలో ఈ నెల పది పదిహేను పదిహేడు తేదీల్లో రిజిస్ట్రేషన్. వీటి కోసమే సుబ్బారాయుడును ఇరవయో తేదీ వరకు వెంటిలేటర్పై ఉంచినట్టు అనుమానం. బ్రెయిన్ డెడ్ వ్యక్తి రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాడు? సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే రిజిస్ట్రేషన్ చెల్లుబాటు. కానీ ప్రభుత్వంలో ఉన్న పలుకుబడితో అధికారులపై ఒత్తిడి తెచ్చి రిజిస్ట్రేషన్ చేయించిన బీద. ఏమండి, ఉన్న డబ్బులు సరిపోవేంటి బీద రవిచంద్ర గారు? ఎంత దారుణం అండి. మాలేపేట సుబ్బానాయుడు సుబ్బానాయుడు ఆయన బ్రెయిన్ డెడ్ అయిపోయిన తర్వాత ఆయన ఆస్తులనంట బీద రవిచంద్ర రాయించుకున్నారంట. సాక్షిలో రాశారు. ఇది పెద్ద చాలా పెద్ద వ్యవహారమే. రెండు వందల కోట్ల విలువైన ఆస్తులను రాశారు. మేబీ ఇది ఎంత వరకు వాస్తవం అనేది చూసి నేను సెపరేట్గా వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని ఊరుకోకూడదు, ఉపేక్షించకూడదు. అధికారం అండ చూసుకొని పాపం బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి దగ్గర ఇన్ని ఆస్తులు రాయించేసుకుంటారా? అమ్మో, తప్పే కదా ఏదైనా.
సో దీని మీద విచారణ జరగాలి. నిజంగా ప్రభుత్వంలో పారదర్శకత ఉంటే దీని మీద విచారణ జరగాలి, ఆ రిజిస్ట్రేషన్లో రద్దు చేయాలి. అయితే సాక్షిలో వచ్చింది కాబట్టి మనం పూర్తిగా నమ్మలేము. నేను ఒకసారి వెరిఫై చేసి డీటెయిల్డ్గా చెప్తా. ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీలు సమ్మెలోకి, ఆరోగ్యశ్రీ సేవలు బుధవారం నుంచి నిలిపివేయాలని నిర్ణయం. బిల్లులు చెల్లించకపోతే సేవలు నిలిపేస్తామని ఈ నెల పదిన హెచ్చరిక. అయినా పట్టించుకోని కూటమి ప్రభుత్వం. నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్లకు పైగా ప్రభుత్వ బకాయి. బిల్లుల కోసం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా యాజమాన్యాల ధర్నా. సో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అదేంటి, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి రెండు వందల కోట్లు ఇస్తున్నారు కదా, ఓకే సరిపోవట్లేదేమో. మూడు వేల కోట్లు పెండింగ్ ఉంటే రెండు వందల కోట్లు ఏమో వస్తుందిలే కానీ ఇక కిలోమీటర్ నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే పనుల కాంట్రాక్ట్ తీరు. అమరావతి పనుల్లో చిలక్కొట్టుళ్ళు ఉంటాయిగా మరి. కిలోమీటర్ నూట డెబ్బై నాలుగు కోట్లు అంటండి. సీడ్ యాక్సెస్ రోడ్డును ఎన్హెచ్ సిక్స్టీన్తో అనుసంధానించే పనుల కాంట్రాక్ట్ తీరు. పన్నుల రూపంలో తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు కోట్లు రియంబర్సు. దీంతో కాంట్రాక్ట్ విలువ ఆరు వందల పది పాయింట్ ఐదు కోట్లు. మూడున్నర కిలోమీటర్ల పొడవున ఆరు వరుసలతో రోడ్డు నిర్మాణం. రెండు పాయింట్ నాలుగు ఆరు నాలుగు కిలోమీటర్ల పొడవున R O B elevated corridor. Kanakadurga flyover ఆరు వరుసలతో రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లకి రెండు వందల ఎనభై రెండు కోట్లతో నిర్మాణం. బెంజ్ సర్కిల్ మొదటి ఫ్లైఓవర్ రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లకి ఎనభై కోట్లతో పూర్తి. రెండో ఫ్లైఓవర్ రెండు పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్లు ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మాణం. వీటిని పరిగణనలోకి తీసుకుంటే ఇది ఎక్కువే, ఆరు వందల పది కోట్లు అంటే మూడున్నర కిలోమీటర్ల నిర్మాణానికి. మరి చిలక్కొట్టుళ్ళు ఉంటాయి గట్టిగానే. ఆకలి దాహం మీద ఉన్నప్పుడు అధికారం వచ్చిందిగా, చిలక్కొట్టుడు ఉంది. ఇక పరువు పోతోంది పట్టించుకోరా. వీధి కుక్కల కట్టడిపై అదే నిర్లక్ష్యం. రాష్ట్రాల సీఎస్లపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. తెలంగాణ, పశ్చిమ బెంగాల్ మినహా అందరికీ సమానంలో. అఫిడవిట్లు దాఖలు చేయకపోవడంపై సీరియస్. సెప్టెంబర్ మూడున సీఎస్లు స్వయంగా రావాల్సిందేనని, నవంబర్ మూడున సీఎస్లు స్వయంగా రావాల్సిందేనని స్పష్టీకరణ. మేము అన్ని రాష్ట్రాలకు నోటీసులు ఇచ్చాం. ఈ అంశంపై మీడియాలోనూ విస్తృత ప్రచారం జరిగింది, అయినా స్పందించలేదు. దేశంలో వీధి కుక్కల దాడులు ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల విదేశాల్లో మన ప్రతిష్ట దెబ్బతింటోంది. ఎందుకు అఫిడవిట్ వేయలేదు అని చెప్పి ప్రభుత్వాలను మందలిస్తూ సీరియస్గా ఆదేశాలు ఇస్తూ సుప్రీంకోర్టు నిన్న అన్ని ప్రభుత్వ అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు కూడా మళ్ళీ నోటీసులు ఇచ్చింది. ఇక పల్నాడుపై మొలియాయిడోసిస్ పంజా. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గుంటూరు జిల్లా తురకపాలెం వణికించిన మొలియాయిడో ఇప్పుడు పల్నాడు జిల్లాలోనూ బయటపడింది. మద్యం మత్తులో బాలికపై అత్యాచారయత్నం. మద్యం తాగి మత్తులోని బాలికపై ఇద్దరు కామాంధులు అత్యా అత్యాచార యత్నానికి పాల్పడిన ఘటన అన్నమయ్య జిల్లాలో జరిగింది. తదుపరి సీజేగా జస్టిస్ సూర్యకాంత్. సో ఇవన్నీ సాక్షిల అంశాలు. సాక్షి అయిపోయింది. ఇక ఆంధ్రజ్యోతికి వెళ్తే పంతొమ్మిది వాహనాలు బైక్ను తప్పించాయి. ఒక్క కా వి కావేరీ బస్సే బైకును ఈడ్చుకెళ్ళింది. దీనికి డ్రైవర్ లక్ష్మయ్య నిర్లక్ష్యమే కారణం. బా బండి హైవే మీద పడిపోతే పంతొమ్మిది వాహనాలు బండిని తప్పించుకొని పక్క నుంచి వెళ్ళాయి. కానీ ఈ కావేరీ ట్రావెల్స్ మాత్రమే బండి మీదకి ఎక్కించేసి ఈడ్చుకెళ్ళింది. దానికి కారణం ఏంటంటే ఆ బస్సు అతివేగం. బస్సు అతివేగాన్ని అదుపు చేయలేక బండిని ఎక్కించాడు ఆయన. డ్రైవర్ నిర్లక్ష్యం కారణం. కర్నూలులో బస్సు ప్రమాద ఘటనలో పలు అంశాలపై పోలీసుల సందేహం. తెల్లవారుజామున రెండు నలభై ఐదుకు డివైడర్ను ఢీకొట్టిన ద్విచక్ర వాహనం, రోడ్డుకు అడ్డంగా పడిన బైక్, తర్వాత అదే దారిలో లారీలు, బస్సులు. బైక్ పై నుంచి వెళ్ళింది ఆ బస్సు ఒకటే, బైకు కనిపించలేదా? ఇలా పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా పావు గంట సేపు ఆ బైక్ రోడ్డు మీద అడ్డంగా నేషనల్ హైవే మీద ఉంటే పంతొమ్మిది వాహనాలు తప్పించుకొని వెళ్ళినప్పటికీ ఈ ఒక్క బస్సు మాత్రమే ఎక్కించారనమాట. ఇక టెండర్లో మార్కులు మతలబు అని కొన్ని శాఖల్లో క్యూసీబీఎస్ విధానం వలన మార్కుల ద్వారా కంపెనీలకు వర్కులు ఇస్తున్నారు. ముందుగానే మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతోంది టెండర్ల విషయంలో అని ఇచ్చారు. కరెక్టే. ఈ టెండర్లు అన్నీ కూడా ప్రభుత్వం పరిధిలో ఎవరికి ఇవ్వాలనేది ముందుగానే డిసైడ్ అయిపోయి దానికి తగ్గట్టు ఫిక్సింగ్ చేసి ఆ కంపెనీకి అనుగుణంగా చేసుకుంటున్నారనమాట, నిబంధనలు పెట్టుకుంటున్నారు. ఇక చంద్రబాబు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేంద్రం నుంచి ఏ విధంగా నిధులు రాబట్టారు? వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై శాతం గ్రాంట్ కేంద్రం ఇస్తే దాన్ని వంద శాతంగా ఏ విధంగా వాడుకున్నారు అనేది ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి, గతంలో ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసిన గార్గ్ నో మినిస్టర్ అనే ఒక పుస్తకం రాశారు. అందులో చంద్రబాబు గారి సామర్థ్యం, రాజకీయ చతురత ఏ విధంగా ఉండేది, రాష్ట్ర ప్రయోజనాల విషయంలో చంద్రబాబు గారు ఎంత సెల్ఫిష్గా ఉండేవాళ్ళు అనేది రాశారు. ఎస్, రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు గారు ఉండేవాళ్ళు, కరెక్టే. అదే ఆ బుక్లో రాశారు, దాన్ని ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారనమాట. ఇక మద్యం స్కామ్ కేసులో కసిరెడ్డి ప్రాసిక్యూషన్కు గ్రీన్ సిగ్నల్, IT సలహాదారు హోదాలో ప్రభుత్వం నుంచి జీతభత్యాలు, దీంతో ప్రాసిక్యూట్ చేయడానికి సర్కారు అనుమతి తప్పనిసరి, ఈ దిశగానే కూటమి ప్రభుత్వ నిర్ణయం అని మరో వార్త రాశారండి. అంటే మద్యం ఈ స్కామ్ కేసులో ఆల్రెడీ జైలు జైల్లో ఉన్నారు కదా రిమాండ్ ఖైదీగా, ఆయన ప్రాసిక్యూట్ చేయడానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందన్నమాట. సో ఇవి మూడు పత్రికల్లో ఉన్న వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, అంటే కీలకమైన అంశాలు మళ్ళీ చెప్తున్నా. ఈ రెండు రోజుల పాటు తుఫాను ప్రభావం కారణంగా కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ ఉభయ గోదావరి అండ్ కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళు, విశాఖపట్నం అనకాపల్లి జిల్లాల వాళ్ళు అయితే మాత్రం ఈరోజు మధ్యాహ్నం తర్వాత బయటకు బయటకు రాకపోవడమే మంచిదన్నమాట. అలాగే ఈ మూడు రోజులకు సరిపడా కావాల్సినవన్నీ కూడా ఇంట్లో తెచ్చిపెట్టుకోండి. ప్రభుత్వం ఇంతగా పదే పదే ఎందుకు చెప్తోంది, యంత్రాంగం అంతా ఇంతగా ఎందుకు ఇన్వాల్వ్ అయింది అంటే ఆ సీరియస్నెస్ కూడా మనం అర్థం చేసుకోవాలి. మన వంతుగా మనం సహకరించాలి, ప్రాణ నష్టం లేకుండా, మానవ మానవ తప్పిదాలు జరగకుండా. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.